అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు బిగ్ బ్రేక్ న్యూస్ అండి. సుమారుగా గ్రామ సచివాలయాల్లో లక్ష యాభై వేల మంది వరకు వర్క్ అయితే చేస్తున్నారు. ఈ గ్రామ సచివాలయాల్లో ప్రక్షాళన అయితే చేసేందుకు కూటమి ప్రభుత్వం రెడీ అయింది. మళ్ళీ ఈ గ్రామ సచివాలయాల్లో కీలక మార్పులను అయితే తీసుకురాబోతుందండి ప్రభుత్వం సంచలన నిర్ణయాలు. ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోను లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. గ్రామ సచివాలయాల్లో సుమారు పదకొండు మంది అయితే వర్క్ చేస్తున్నారు. ఇప్పుడు ఈ గ్రామ సచివాలయాల్లో ఐదుగురు ఐదుగురు వర్క్ చేసి మిగతా సిక్స్ మెంబర్స్ని కూడా వారి యొక్క మాతృశాఖలకు అయితే పంపించబోతున్నారు. అయితే గ్రామ సచివాలయ వ్యవస్థలో కీలక మార్పులపై ప్రభుత్వం కీలక నిర్ణయం. ఆంధ్రప్రదేశ్లో వైసీపీ హయాంలో ఏర్పాటు చేసినటువంటి సచివాలయాల వ్యవస్థలో పలు కీలక మార్పులు చేసేందుకు కూటమి ప్రభుత్వం సిద్ధమవుతుంది. సో దీంతో అక్కడ పనిచేస్తున్న సిబ్బందిని ప్రక్షాళన చేస్తూనే ఎక్కువ ఉన్న వారిని ఇతర శాఖల్లో బదిలీ చేసేందుకు చూస్తుంది ప్రభుత్వం. ఇప్పుడు మరికొన్ని మార్పులకు రంగం సిద్ధం చేస్తున్నట్లు తెలుస్తుంది. అయితే ముందుగా గ్రామ సచివాలయాల పేరును మార్చేసి గ్రామ సంక్షేమ కార్యాలయంగా మార్చుతున్నట్లు తెలుస్తుంది. అక్కడ డీడీఓగా సంక్షేమ శాఖకు చెందిన వెల్ఫేర్ అసిస్టెంట్లకు ఇవ్వాలని ప్రభుత్వం ఆలోచన చేస్తున్నట్లు తెలుస్తుంది. అంటే ఇక మీదటి నుంచి గ్రామ సంక్షేమ కార్యాలయాలుగా అయితే మారబోతున్నాయండి. గ్రామ సంక్షేమ కార్యాలయంలో ప్రభుత్వ పథకాలకు సంబంధించిన లబ్ధిదారుల గుర్తింపు జాబితా తయారు చేయాలని, ఎటువంటి రాజకీయం ఒత్తిడి లేకుండా చేయాలనేది ప్రభుత్వ ఆలోచన అనే సమాచారం కూడా అందుతుంది. ఇది ఎలా ఉంటే గ్రామ పంచాయతీ కార్యాలయం, గ్రామ సంక్షేమ కార్యాలయం ప్రతి గ్రామంలో విడివిడిగా ఏర్పాటు చేయాలని నిర్దేశించబోతున్నారు. అంటే ఈసారి నుంచి గ్రామ పంచాయతీ కార్యాలయం, గ్రామ సంక్షేమ కార్యాలయం రెండు విడిగా ఉంటాయండి. ఈ ప్రక్రియ మొత్తం సెప్టెంబర్ ముప్పై లోపు పూర్తి చేసి అక్టోబర్ రెండు నుండి గ్రామ సంక్షేమ కార్యాలయం నుండి ఇప్పుడు పనిచేస్తున్న ఐదు మంది ఉద్యోగులు తమ విధులు నిర్వర్తించాలని ప్రభుత్వం ఆలోచిస్తున్నట్లు సమాచారం. మిగిలిన సిక్స్ మెంబర్స్ని కూడా వారి యొక్క మాతృశాఖకి అయితే బదిలీ చేస్తారండి. ఫర్ ఎగ్జాంపుల్ యానిమల్ హస్బెండరీ సంబంధించి, అలాగే వ్యవసాయ శాఖ అయితే వ్యవసాయ శాఖ ఆధ్వర్యానికి సంబంధించి ఇలాగ వారి యొక్క ఒరిజినల్ శాఖలకి అయితే వెళ్ళిపోతారండి. ఓన్లీ గ్రామ సంక్షేమ కార్యాలయంలో ఫైవ్ మెంబర్స్ మాత్రమే ఉంటారు. సో ఇదండి వాళ్ళ ఎంప్లాయీస్ సంక్షేమ updates. For more updates subscribe our channel. Thank you.